కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగులకు డీఎస్సీ విడుదల చేసిన ఘనత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కే దక్కిందని ఎమ్మెల్యే గిత్తా జయసూర్య అన్నారు. పారదర్శకంగా డీఎస్సీ విడుదల చేసిన ఘనత ఆయనదే అని తెలిపారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మార్కెట్ యార్డ్ నందు MLA Gitta Jayasurya press meet నిర్వహించారు. ఎమ్మెల్యే గిత్తా జయసూర్య మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డీఎస్సీని నిర్వహించామని, ఆనాడు లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు మాట ఇచ్చి వాటిని నిలబెట్టుకున్నారని అన్నారు. వైసీపీ నాయకులు ఎన్ని అడ్డంకులు పెట్టినా వాటన్నింటినీ ఎదుర్కొని ఈ రోజు నిరుద్యోగ యువతీ యువకులకు డిఎస్సీలలో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తున్నారని తెలిపారు. అలాగే డొక్కా సీతమ్మ తల్లి మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా అప్పుడు లావు బియ్యం ఉంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలందరికీ సన్న బియ్యంతో వంటలు చేసి వడ్డిస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. డిఎస్సీలో 16,347 పోస్టులు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని అన్నారు. నిరుద్యోగులందరూ డిఎస్సీలో క్వాలిఫై అయిన వారు ఆనందంతో ఉన్నారని నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య వెల్లడించారు.
మహిళలకు బాగా ముందు వచ్చినట్లు సమాచారం. ఎందుకంటే మహిళలకు ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది అనేది స్త్రీశక్తి ద్వారా రుజువైంది. చదువుకునేటువంటి వాళ్ళలో కూడా ఎక్కువ మెరిట్ మహిళలు రావడం చాలా సంతోషకరం. అందరికీ కూడా ఏదైతే ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. ఆ మెగా డిఎస్సిని నిర్వహించడానికి కూడా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేక యువతకు ఉద్యోగాలు రాకూడదనే ముఖ్య ఉద్దేశంతో దాదాపు 24 కేసులు కూడా వేయడం జరిగింది. ఆ కేసులన్నీ తట్టుకొని కోర్టులన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ ఈరోజు మెగా డిఎస్సిని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు ఎన్డీఏ కూటమి నిర్వహించడం జరిగింది. కేసులు ఎన్ని ఉన్నా కానీ లెక్క చేయకుండా కూడా కోర్టులకు సమాధానం ఇస్తూనే ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అయితే మనం గమనించుకోవాలి, ఎప్పుడైనా సరే విద్యార్థులకు అవసరమైనటువంటి మౌలిక వసతులు ఉంటేనే, పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులు ఉపాధ్యాయులు ఉంటేనే ఇవన్నీ సక్రమంగా నెరవేరుతాయని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రక్రియనంతా కూడా పూర్తి చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎన్ని కేసులు వేసినా, విద్యాశాఖ పైన ఎన్ని కేసులు వేసినప్పటికీ కూడా మా IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు తట్టుకొని ఈ శాఖను ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మీరు ఒక్కసారి గమనించుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 95 నుంచి కూడా ఉపాధ్యాయ పోస్టులకు ఒక ప్రాధాన్యత ఇస్తూ రావడం జరిగింది. దాదాపు ఈరోజు మీరు చూసుకోండి, జిల్లాలోనే మన జిల్లాకు సంబంధించి 2563 పోస్టులు కూడా మన జిల్లాకే రావడం జరిగింది. దాంట్లో భాగంగా మన నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా ఈరోజు 500 నుంచి 600 వరకు ఉద్యోగాలు వస్తున్నట్లు సమాచారం వస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి సూపర్ 6లో భాగంగా ఇచ్చినటువంటి ఆ పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమము అంతా కూడా సమపాలల్లో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే 2014 నుంచి 19 అప్పుడు కూడా దాదాపు ఆ రోజు డిఎస్సి కూడా జరిపి 18,000 పోస్టులు కూడా ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ